Hi bro.
Next ఆంధ్రాలో ఎన్నికలు రాబోతున్నాయి కదా బ్రో, ఏ పార్టీ అధికారంలోకి వచ్చే అవకాశం ఉంది ఎక్కువగా?
నాకు తెలిసి టీడీపీ బ్రో.
చంద్రబాబు గారా? ఎందుకు అనుకుంటున్నారు చంద్రబాబుని?
ఆయన అంటే ఇక్కడ hyderabad డెవలప్ చేసింది ఆయనే కదా. ఏదన్నా చేయాలన్నా కానీ కొంచెం డెవలప్ కంపెనీస్ రావాలంటే ఆయన ద్వారాగానే. ఈయన ద్వారా జగన్ ద్వారాగా వచ్చింది ఏం లేదు. ఉన్న ఉద్యోగం పోయి ఇక్కడికి వచ్చాం మేము. నాది ఆంధ్రానే.
అంటే జగన్ గారి పరిపాలన బాగలేదంటారా?
ఏం బాగుంది బ్రో, ఏముంది? వెళ్తానికి రోడ్స్ ఉన్నాయా? ఒక అంబులెన్స్ వచ్చిద్దా? ఏమొస్తాయి?
అంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు, pawan kalyan ఇద్దరు కలిసి రాబోతున్నారు కదా, అది మంచిదే అంటారా?
మంచిదే అంటే డెవలప్ చేస్తానికి మంచిదే కదా. ఇప్పుడు ఆయన సంపాదించుకోవాలనుకుంటే మూవీస్లోనే సంపాదించుకోవచ్చు. బయటకు వచ్చి ఇంకా వేరే చేద్దామంటే ఆయనకి బెనిఫిటే కదా. ఇంక ఇద్దరు కలిసి చేశారంటే ఇద్దరు కూర్చొని చేసుకుంటే ఇంకా మంచిగా ఉండిద్ది. ఇంక ఇక్కడికన్నా డెవలప్ ఇంకా అక్కడే అయ్యిద్ది.
అలాగే ఇప్పుడు చూసుకున్నాం అనుకో బ్రో, అంటే చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన IT industries కానీ, పోలవరం కానీ, అమరావతి ఇవన్నీ అభివృద్ధి చేస్తారనుకోవచ్చా?
ఓకే, చేస్తారు, పక్కా చేస్తారు.
చేస్తారు. జగన్ గారు ఈసారి why not 175 అంటున్నారు, సాధ్యం అవుతుందా 175 to 175 seats?
ఆయన లిక్కర్ మీద పెట్టినంత ఫోకస్ డెవలప్ మీద లేదండి. Why not 175 లిక్కరే వచ్చింది కదా, ఇంకా మందు మీదే ఉంది. QR code ఉందా బ్రో?
అలాగే ఈసారి రాబోయే 30 ఏళ్ళ వరకు నేనే సీఎం అంటున్నారు జగన్ గారు, దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
ఇంకొక 5 ఏళ్ళు వేసుకోండి బ్రో, బాండ్ రాసిస్తాను అంతే.
అంతే అంటారా?
ఆ నుంచి అడిగే డీటెయిల్స్ వితిన్ 24 అవర్స్లో నేను డీటెయిల్స్ మార్పిచ్చేసుకొని ఇక్కడికి వచ్చేస్తా బ్రో.
అంటే ఆయన కూడా మేము 4.5 ఇయర్లు పేదవాళ్ళకి, మధ్యతరగతి వాళ్ళకి సంక్షేమ పథకాలు అందించాము, అభివృద్ధి చేశాము, 1,00,000 వరకు ఉద్యోగాలు ఇచ్చాము వాలంటీర్వి అంటున్నారు.
స్కామ్ మొత్తం కావాలన్నా డీటెయిల్స్ ఉన్నాయి బ్రో. నేను ఏంటంటే కోవిడ్ టైంలో వాళ్ళ కింద వర్క్ చేయడానికి వెళ్ళా. అంటే మనీ పర్పస్గా ఇబ్బంది ఉండి వాళ్ళు చేసిన స్కామ్స్ డీటెయిల్గా లిస్టే ఉంది. అందువల్ల
ఫైనల్గా ఇప్పుడు ఏం చెప్తారు బ్రో? అంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వస్తే అభివృద్ధి అనేది జరుగుతుందని మీకు నమ్మకం ఉందా?
నమ్మకం ఉంది బ్రో. ఆల్రెడీ చేశాడు. ఈయన చేసింది ఏముంది, ఆయన చేశాడు. జాబ్స్ వచ్చే టైంలో ఎవరు బ్రో వాలంటరీ 5,000కి చేసేది ఎవరు బ్రో? బీటెక్ చదువుకున్న వాళ్ళం. ఏం డెవలప్ ఉంది? ఏ కంపెనీస్ ఉన్నాయి? అటు కియా చూడపోతే కియాలో పర్సంటేజ్ కావాలన్నాడు, ఇటు అమరాన్ బ్యాటరీ వెళ్ళిపోయింది.
అంటే ప్రజల్లో వ్యతిరేకత ఎక్కువ ఉందనుకోవచ్చా జగన్ గారి మీద?
చాలా వాళ్ళోళ్ళే వాళ్ళ ఎమ్మెల్యే.
సరే, అలాంటప్పుడు pawan kalyan, చంద్రబాబు గారు సింగిల్గా పోటీ చేయొచ్చు కదా జగన్ గారి మీద, ఇట్లా కలిసి రావడం ఎందుకు? అంటే వాళ్ళ మీద వాళ్ళకి నమ్మకం లేదా?
ఎవరికి నమ్మకం లేదా అని కాదు, కలిసి పోరాడితే ముందల డెవలప్మెంట్ 30 సంవత్సరాలు వెనకపోయింది. ఇంకా ఎన్ని చేస్తాడు, ఎన్ని లక్షల అప్పులు చేస్తాడో తెలియదు. ఇప్పుడు తిరుగుబాటు లేకపోతే ఏం చేయలేం. ఇక్కడ తెలంగాణ వచ్చింది అందరు కలిసే కదా ఇక్కడ. అలానే
ఫైనల్గా 2024లో ఏపీలో ఏ పార్టీ రాబోతుంది?
TDP bro.
Thanks bro.
Thank you.
ఇప్పుడు ఎన్నికలు రాబోతున్నాయి కదా ఆంధ్రప్రదేశ్లో, ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
చంద్రబాబు గారు వస్తేనే మంచిదని ఇప్పుడు కూడా చెప్పాను, అదే అంతే, ఇంతకంటే ఏం లేదు.
అంటే మళ్ళీ జగన్ గారు కానీ అన్ని ఇస్తున్నారు, చేస్తున్నారు కదా, పేదవాళ్ళకి సంక్షేమ పథకాలు ఇస్తున్నారు కదా.
ఏం చేస్తుంది? అందరికి అందుతున్నాయి నాన్న, అందనోళ్ళు బాధపడుతున్నారు కదా. అది
అంటే చంద్రబాబు నాయుడు గారు ఎందుకు రావాలని కోరుకుంటున్నారు?
ఆయనకి అనుభవం ఉందండి, అది వరకు కొన్నాళ్ళు చేశాడు, 14 ఏళ్ళు, 10 ఏళ్ళు ఏదో, మొన్న ఒక 5 ఏళ్ళు చేశాడు 2014 నుంచి.
ఓకే.
మరి ఆయన కొద్దిగా గొప్ప అనుభవం ఉందండి, ఆయనకి అనుభవం ఉంది కాబట్టి కోరుకుంటున్నాము పెద్దవాళ్ళం కూడా.
ఇప్పుడు pawan kalyan చంద్రబాబు ఇద్దరు కలిసి వస్తున్నారు కదా, అది కరెక్ట్ అంటారు ఇద్దరు కలిసి రావడం, లేక సింగిల్గా వచ్చింటే బాగుంటుంది అనేది?
అది ఎలా చెప్పగలమండి,
ఇప్పుడు pawan kalyan గారికి కానీ ఆ తెలంగాణలో పోటీ చేస్తే ఏం సీట్లు గెలిచలేదు, మరి ఆంధ్రాలో చంద్రబాబు నాయుడుతో పొత్తు పెట్టుకున్నాడు కదా, కరెక్టే అంటారు అది?
అది అది వాళ్ళ అనుభవం బట్టి చేస్తే తెలుస్తుంది.
ఈసారి మరి జగన్మోహన్ రెడ్డి 30 సంవత్సరాల పాటు నేనే 30 ఏళ్ళు నేనే ముఖ్యమంత్రి అంటున్నారు కదా ఆయన.
ఏమో రాకూడదులేండి జగన్ అయితే మాత్రం అనుకోని మనం ఏం చేస్తామండి, దేవుడు చూస్తాడు కదా, మంచైనా చెడైనా భగవంతుడైనా ఒకడు ఉన్నాడు కదా.
అంటే చంద్రబాబు నాయుడు గారు జైలుకి వెళ్ళారు, మరి తప్పు చేయకుండానే జైలుకి వెళ్తారా?
అది సహజమేలేండి, అలా అయ్యయ్యో వస్తుంటాయి అమ్మ, దానికి మనం ఎవరో ఏం చెప్పలేం కదా. అది
అంటే చంద్రబాబు నాయుడు గారు తప్పు చేశారని మీరు నమ్ముతున్నారా లేదా? జైలుకి వెళ్ళారు కదా.
అవన్నీ మేము చెప్పలేం నాన్న, ఉన్నమాట చెబుతున్నాం కదా, అది ఎంతో భగవంతుడికి తెలియాలి, అంతవరకే.
ఓకే, చంద్రబాబు నాయుడు గారు వస్తే ఏం చేస్తారని మీరు అనుకుంటున్నారు అక్క?
మంచి చేస్తారని కోరుకుంటాం అంతవరకే.
అంటే జగన్ గారు కానీ ఇచ్చే పథకాలు ఇస్తున్నారు, నవరత్నాలు ఇస్తున్నారు కదా అక్క ప్రజలకి. ఇప్పుడు అందరికి ఇవ్వాలంటే
మరి ఎందుకు జనాలు మీడియాల ముందుకు వచ్చి గలేజీగా ఎందుకు అంటున్నారు అతన్ని?
వీళ్ళే తెలుగుదేశం పార్టీ వాళ్ళే ఇట్లా చేపిస్తున్నారు కక్షపూరితంగా అంటున్నారు.
నేను తెలుగుదేశం ఏం కాదు, నేను పుట్టిన కాడ మాది కాంగ్రెస్ ఒకప్పుడు, కానీ ఇక్కడికి వచ్చాక వైఎస్ఆర్కి వేసేవాళ్ళం. అది
అంటే రాజశేఖర్ వాళ్ళ నాన్నగారిని మించి కాదక్క, వాళ్ళ నాన్నగారిని రాజశేఖర రెడ్డి గారిని మించి చేస్తా అన్నాడు, మరి ఎంత మాత్రం చేశాడు వాళ్ళ నాన్నగారిని మించి?
అది కాదు, ఆయన బాగా చేశాడు, పర్వాలా, ఆయన కొద్దిగా గొప్ప పెద్ద ఆయన రాజశేఖర్ గారు బాగా చేశాడు, ఎందుకు అనుకోవాలి అది, పర్వాలా, ఆయన బాగానే కొద్దిగా గొప్ప బాగానే చేశారు.
అంటే వాళ్ళ నాన్నతో పోలిస్తే ఏం లేదంటారు జగన్ గారు.
లేదండి,
సో ఫైనల్గా అయితే చంద్రబాబు వస్తేనే రాష్ట్రం బాగుపడుతుంది అంటారు.
చంద్రబాబు గారు రావాలి, అనుభవం ఉంటుంది, మంచి చేస్తారని కోరుకుంటున్నాం, అంతకంటే ఏం లేదు నాన్న.
ఓకే సరే, thanks. హాయ్ బ్రో, మీ పేరు?
చందు.
చందు. నెక్స్ట్ ఆంధ్రాలో ఎన్నికలు వస్తున్నాయి కదా బ్రో, ఏ పార్టీ అధికారంలోకి వస్తే బాగుంటుంది?
చంద్రబాబు నాయుడు, టీడీపీ.
చంద్రబాబు నాయుడు ఎందుకు రావాలనుకుంటున్నారు బ్రో?
అంతకుముందు టీడీపీ వచ్చినుండే, అప్పుడు కొంచెం టీడీపీ అంటే ఏపీ గురించి కొంచెం మంచి పేరు వచ్చింది.
ఓకే
కానీ జగన్ వచ్చినంత పేరు కాలని కొంచెం ఖరాబ్ అయింది అనిపిస్తుంది నాకు.
ఓకే
జగన్ వస్తే మాత్రం, చంద్రబాబు నాయుడు వస్తే మాత్రం కొంచెం ఇంప్రూవ్ అవుతుంది. IT companies కొంచెం ఎక్కువ పడతాయి అక్కడ.
ఓకే. అంటే జగన్ గారు ఏం పరిపాలన బాగా చేయట్లేదు అంటారా? ఆయన కానీ సంక్షేమ పథకాలు అందరికి ఇస్తున్నాను అంటున్నారు కదా.
ఇస్తే అందరూ నచ్చలేదు బ్రో, పథకాలు ఏమున్నాయి బ్రో, అంత వేస్ట్ అవి. టీడీపీ వస్తే బెటర్ అని నా దృష్టిలో.
అంటే చంద్రబాబు నాయుడు ఎందుకు రావాలనుకుంటున్నారు మీరు?
అంతకుముందు ఈ ఏపీ తెలంగాణ కలిసి ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు ఆల్రెడీ ఇక్కడ చేసిండు, IT tower కట్టించిండు. అక్కడ ఉంటే కూడా కొంచెం జాబర్స్కి ఎక్కువ ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను.
అంటే చంద్రబాబు నాయుడు pawan kalyan ఈసారి కలిసి వస్తున్నారు కదా, దానివల్ల వాళ్ళకి లాభం అంటారా నష్టం అంటారా?
తెలియదు బ్రో, నాకైతే తెలియదు.
తెలియదు అంటారా? Jaganmohan Reddy sir why not 175 అంటున్నారు, ఇది సాధ్యం అవుతుందా? 175కి 175 ఈసారి?
రారు, అసలు రానే రాడు.
వేస్ట్ అట్లా.
కానీ 30 ఏళ్ళు తానే సీఎం, వైసీపీని దించే వాళ్ళు లేరు అధికారంలో ఉంటే అంటున్నారు. దాని గురించి మీ కామెంట్ ఏంటి?
ఇక్కడ కూడా తెలంగాణ పార్టీ అట్లనే అనుకున్నాం, తెలంగాణ వస్తుంది అనుకున్నాం, సడన్గా కాంగ్రెస్ వచ్చింది, అది కూడా అంతే. కానీ టీడీపీ వస్తుంది బ్రో.
అంటే తెలంగాణలో ప్రభుత్వం మారింది బ్రో, ఆంధ్రాలో కానీ మారే అవకాశాలు కనిపిస్తున్నాయా?
కన్ఫర్మ్ మారుతుంది బ్రో, చూస్తుంది పరిపాలన అందరూ వ్యతిరేకిస్తున్నారు.
అంటే చంద్రబాబు నాయుడు గారు వస్తే IT పరిశ్రమ అమరావతి కానీ అలాగే పోలవరం కానీ ఇవన్నీ అభివృద్ధి చెందుతాయి అనుకోవచ్చా?
అనుకోవచ్చు బ్రో, ఎందుకంటే ఆల్రెడీ కలిసినప్పుడు ఇక్కడ చూసాం IT tower అతను హైటెక్ సిటీ అంతా డెవలప్ చేసిండు. ఇక్కడ కూడా వస్తాను కూడా మళ్ళీ లోకేష్ కూడా కొంచెం స్టడీ పర్సన్, దాని ద్వారా కొంచెం పెరిగితే బాగుంటుందని నేను ఆలోచిస్తున్నాను. జగన్ వస్తే మాత్రం ఆనియన్ పటాటో చేస్తాడు, పటాటోని ఆనియన్ చేస్తాడు, అంతే.
ఫైనల్గా మీరు 2024లో ఏ పార్టీ ఆంధ్రాలో అధికారంలోకి రావాలనుకుంటున్నారు?
టీడీపీ.